హాయ్ అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో బీరకాయ చక్రాల కర్రీని చేసి చూపించబోతున్నాను. ఈ కర్రీని ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా బీరకాయలతో చక్రాల్లా చేసుకుని వెరైటీగా చేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా బీరకాయతో కర్రీ చేసుకుని తింటే టేస్ట్ అదిరిపోతుంది. సో లేట్ చేయకుండా ఈ బీరకాయ కర్రీని వెరైటీగా ఎలా చేయాలో చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బీరకాయ చక్రాల కర్రీ కోసం నేను ఇక్కడ పెద్ద సైజు బీరకాయల్ని 2 తీసుకున్నానండి. ఇలా 2 బీరకాయల్ని తీసుకుని శుభ్రంగా కడిగేసేసుకుని పైనున్న చెక్కుని పిల్లర్తో కానీ ఇలా చాకుతో కానీ తీసేసుకోవాలి. బీరకాయల్ని కొంచెం లావుగా ఉన్న బీరకాయలు తీసుకుంటే మనకి కర్రీ అనేది చాలా చక్కగా వస్తుంది. ఇలా 2 బీరకాయల్ని చెక్కంతా తీసేసుకున్నాక చూడండి, ఇలా చెక్కు తీసేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ కాకుండా లైట్గా ఉన్న చెక్కు అనేది మనకి పర్వాలేదు. ఇలా బీరకాయలు 2 చెక్కు తీసేసుకున్నాక ఇప్పుడు ఇన్ని రౌండ్గా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. బీరకాయల్ని ఇలా రౌండ్గా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. సుమారుగా అరంగుళం వెడల్పు ఉండేట్టుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అరంగుళం వెడల్పు ఉండేట్టు చూసుకోవాలి. మనం బీరకాయలు కట్ చేసుకునేటప్పుడు కొంచెం చేదుందో లేదో చూసుకొని కట్ చేసుకోవాలి. ఇలా 2 బీరకాయల్ని రౌండ్గా షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా నేను తీసుకున్న 2 బీరకాయల్ని రౌండ్ షేప్లో ఇలా మొత్తం కట్ చేసేసుకున్నానండి. ఇలా కట్ చేసేసుకొని ఈ ప్లేట్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బీరకాయ చక్రాల కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు, అలానే 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 3 ఎండుమిర్చిని వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ దోరగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టుకుని చల్లార పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ అనేది ఎక్కువగా కూడా పట్టదండి. ఇలా లైట్గా వేసేసుకొని మనం బీరకాయ ముక్కల్ని వేయించుకుంటే సరిపోతుంది. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ అంతా ఇలా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ ఒక్కొక్క ముక్కని ఈ ఆయిల్లో సరిపడినన్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్కి సరిపడినన్ని బీరకాయ ముక్కలన్నీ వేసేసుకున్నాక ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేసి ఒక్క 2 నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మరొక పక్క మిక్సీ జార్లో మనం చల్లారిన మిశ్రమాన్ని అంతా వేసేసుకున్నాక దీన్ని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఒకవైపు ఇలా ఎర్రగా వేగిన తర్వాత రెండో వైపుకి మళ్ళీ టర్న్ చేసుకున్నాక మూత పెట్టకుండా ఇలానే రెండో వైపు కూడా ఎర్రగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత రెండు వైపులా వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా ప్లేట్లో మొత్తం తీసేసుకున్నాక ఇప్పుడు ఇదే ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసేసుకుని మిగిలిన బీరకాయ చక్రాలు ఉన్నాయి కదండి, ఆ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి.
బీరకాయ చక్రాలన్నీ సరిపడిన ఆయిల్కి వేసేసుకున్నాక మూత పెట్టి ఒక నిమిషం పాటు వేగిన తర్వాత మళ్ళీ ఒక నిమిషం తర్వాత మూత తీసేసుకొని ఇలా రెండో వైపు టర్న్ చేసేసుకొని వీటన్నిటిని రెండు వైపులా బాగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. బీరకాయ చక్రాలన్నీ వేయించేసుకొని వీటిని పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు ఇదే ప్యాన్లో మరో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ జీలకర్రని వేయించుకోవాలి. జీలకర్ర అంతా ఇలా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకొని బాగా సన్నగా ఇలా కట్ చేసేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ వేగేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని కొద్దిగా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 2 పచ్చిమిర్చిని తీసుకొని పొడవుగా చీల్చుకొని ఆ పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని ఈ పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ ముక్కలు వేగేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 పెద్ద సైజు టమాటాలని తీసుకొని బాగా సన్నగా ముక్కలుగా కట్ చేసేసుకుని ఆ టమాటా ముక్కల్ని కూడా వేసుకుని ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు వేగేంత వరకు ఒకసారి కలుపుకోవాలి. టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు ఇలా బాగా కొద్దిగా వేగి ఒక నిమిషం పాటు బాగా దగ్గరగా వచ్చిన తర్వాత ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు ఉడకనివ్వాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి ఒకసారి ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు బాగా దగ్గరగా వచ్చిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలానే 2 టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. కారం అనేది మనం కొంచెం ఎక్కువగా వేసుకుంటే ఈ కర్రీ అనేది స్పైసీ స్పైసీగా చాలా చాలా బాగుంటుంది. కారం వేసేసుకున్నాక ఒకసారి ఉప్పు కారం పసుపు అన్నీ బాగా కలిసేలా కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసేసుకొని దీని మీద మళ్ళీ మూత పెట్టి ఒక్క నిమిషం పాటు ఉడకనివ్వాలి. ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది మనకి ఇలా సపరేట్ అయ్యి ఉల్లిపాయ టమాటా అనేది బాగా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, అలానే మనం వేయించి పెట్టుకున్న బీరకాయ చక్రాల ముక్కలు వేసేసుకోవాలి. ఇవన్నీ ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో తురిమిన పచ్చి కొబ్బరిని ఇలా 3 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్లు వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే మనం మిక్సీ వేసుకున్న పొడి ఉంది కదండి, ఆ పొడిని కూడా ఇలా మొత్తం వేసేసుకోవాలి. ఇందులో మనం తురిమిన పచ్చి కొబ్బరి వేసుకున్నాం కదండి, అది వేసుకోవటం వల్ల మనకి కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పౌడర్ కూడా వేసేసుకున్నాక ఒకసారి నిదానంగా గరిటెతో అటు ఇటు కలుపుకోవాలి. కర్రీని మరీ గబగబా కలిపేసేస్తే మనకి కర్రీ అనేది ముద్దగా వచ్చేసేస్తుంది. ఇలా నిదానంగా కర్రీ అంతా బాగా కలిసేలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. ఒక నిమిషం ఉడికిన తర్వాత మూత తీసి మరొకసారి కర్రీని కలుపుకోవాలి. చూడండి, ఆయిల్ కూడా మనకి సపరేట్ అయ్యి కర్రీ అనేది చాలా చక్కగా ఉడికిపోయింది. ఇలా కర్రీ అంతా కలిపేసేసుకున్నాక ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని మరొకసారి కలుపుకోవాలి. అంతేనండి, బీరకాయ చక్రాల కర్రీ రెడీ అయిపోయింది. ఇలా వెరైటీగా ఈ కర్రీని చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా రుచి మాత్రం అదిరిపోతుంది, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ బీరకాయ చక్రాల కర్రీని ఇలా వెరైటీగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయటం మర్చిపోకండి. అంతేకాదండి, ఇలా వెరైటీగా బీరకాయల చక్రాల కర్రీ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.